Hello, welcome to our channel. అందరికీ thanks చెప్తూ వస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నా ఆత్మీయులకు, నా సోదర సోదరీమణులకు thanks చెప్పుకోకపోతే అది భావ్యంగా ఉండదు. అండ్ వారే మన పార్టీని ముందు నడిపించింది. కర్త, కర్మ, క్రియ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇంతకుముందు మన సబ్స్క్రైబర్స్కి thanks చెప్పాను, అలాగే లేడీస్కి thanks చెప్తూ ఒక వీడియో చేశాను. ఈ వీడియో నా ఆత్మీయుల కోసం. మనదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం. అండ్ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా అభినందనలు. అండ్ చిన్నవారైతే నా ఆశీస్సులు, పెద్దవారైతే నా నమస్కారాలు. ఎంతో ఎంతో కష్టపడ్డారండి. డే వన్ నుంచి పార్టీని భుజాన మోస్తూ, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ, ఎన్నో కష్టాలు ఫేస్ చేస్తూ, ఆస్తులు అమ్ముకొని, తగాదాలు పడి, గొడవలు పడి జగనన్న కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి thanks అన్నది చాలా చిన్న మాట. ఇక్కడ చాలామంది అంటూ ఉంటారు, ప్రదీప్ నువ్వు కష్టపడ్డావు, నువ్వు పదవి తీసుకోవాలి, నీ కష్టానికి తగ్గ ఫలితం ఉండాలి, నువ్వు చేసావని. మనం బయట కనిపిస్తున్నాం కాబట్టి, ప్రజల్లో మన ఫేస్ చూపించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి మనల్ని ఎవరైనా గుర్తుపట్టచ్చేమో కానీ, వాస్తవంగా చెప్తున్నానండి, గుండెల మీద చేసుకుని నేను పల్లెటూరు నుంచి వచ్చిన వాడిగా నేను చెప్తున్నాను. నాకంటే అంటే పెద్ద నేనేదో సాధించానని కాదు, కనిపిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. నాకంటే 100 రెట్లు, 1000 రెట్లు, 1,00,000 రెట్లు పనిచేసిన వాళ్ళు కోట్లలో ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు. వారందరికీ పేరు పేరున నేను సాల్యూట్ చేస్తున్నాను. ఇక్కడ మనం నాలుగు మాటలు చెప్తున్నాం కాబట్టి, కనిపిస్తున్నాం కాబట్టి మనం ఏదో చేస్తున్నాం అనుకుంటారు, కానీ వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి రాజకీయాలు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎన్నో కోల్పోయిన వాళ్ళు, సర్వస్వం కోల్పోయిన వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉన్నారు. వారందరికీ thanks చెప్తున్నాము. అండ్ జూన్ 4వ తేదీ మన ప్రభుత్వం మళ్ళీ ఏర్పడబోతుంది. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకున్నాను. అండ్ ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఎప్పుడూ ఏది అడిగింది లేదు. ఒకటి రెండు సార్లు ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు మనం అడిగాము. అన్న జగనన్న, ప్రతి కార్యకర్తని మీరు గుండెల్లో పెట్టుకుంటారు నాకు తెలుసు. ఈ టర్మ్లో ప్రతి కార్యకర్తకి మంచి జరిగేలాగా చేయన్న, అంటే ఏదో ఒక విధంగా వారికి తగిన గుర్తింపు వచ్చేలాగా చేయమని మాత్రం నేను జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను. ఇది స్వార్థంతో కోరుకునేది కాదు, ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే మన పార్టీ కోసం ఎంత కష్టపడ్డారో, ఎంత తపన పడ్డారో, ఎంత మదన పడ్డారో, ఎంత బాధపడ్డారో, ప్రతి చిన్న విషయాన్ని కూడా జగనన్నకి ఏదైనా జరిగితే గుండెకు తీసుకుని విలపించిన కార్యకర్తలు లక్షల్లో ఉన్నారు. అది ఏ రాజకీయ పార్టీలో కూడా మనం అంతగా చూడం. కులగజ్జితోనో లేకపోతే లబ్ధి పొందిన వాళ్ళు వాళ్ళు ఏడవడం, గగ్గోలు పెట్టడం మనం తరచుగా చూస్తుంటాం. కానీ జగనన్నకి కార్యకర్తకు ఉండేది ఆత్మీయ బంధం. జగనన్నకి కార్యకర్తకు ఉన్న కనెక్షను అది బియాండ్ పాలిటిక్స్.
ఒక అన్న కోసం మేము తపన పడతామని లక్షల్లో లక్షల్లో కోట్లల్లో అభిమానులు జగనన్నని గుండెల్లో గూడు కట్టుకుని చూసుకుంటున్నారు. జగనన్న వాళ్ళందరి కోసం ఈ టర్మ్ మాత్రం ఎవరు ఏమైనా అనుకొని, లేకపోతే మన వాళ్ళకి చేస్తున్నాం ఇతరులకు చేయట్లేదు అని అనుకున్నా ఏదో ఒక విధంగా, అంటే ఏంటి, మనము అన్ని అంటే మిగతా వాళ్ళని బైపాస్ చేసి కాదు, అవకాశం ఉన్న చోట్ల పార్టీ పదవులు కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆల్రెడీ మీరు చేస్తున్నారు. బట్ ఇంకా ఎక్కువగా వీలైనంత ఎక్కువగా మన కార్యకర్తలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. కష్టపడ్డ కార్యకర్తలు నేను చూశానండి. నేను లైవ్లో చాలామందిని చూశాను. నాకు ఫోన్స్ చేస్తుంటారు, వాళ్ళ బాధలు చెప్తుంటారు, వాళ్ళ కష్టాలు చెప్తుంటారు. ధైర్యంగా నిలబడి ఆ ఊర్లో ఎవరు సపోర్ట్ లేకపోయినా ఇంతకుముందు ఎలక్షన్స్ జరగని ఊర్లో కూడా ఎలక్షన్స్ జరిపించారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అంటే నేనున్నాను, ఫస్ట్ నువ్వు ఏదైనా చేయాలంటే నన్ను చేసి తర్వాత మా అన్నను తాకు అన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ చేతులు జోడించి ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. మనం జగనన్న చెప్పింది మనం మాట్లాడుతున్నాం, మనం ఏదో గొప్ప పని చేస్తున్నామని నేను ఏ రోజు అనుకున్నా, అది ఇష్టంగా చేస్తున్నాం కాబట్టి అది ప్రజలు డిసైడ్ చేస్తారు. నాలాగా మనలాగా కష్టపడ్డ వాళ్ళందరికీ తప్పకుండా గుర్తింపు వస్తుంది. నాకు ఏదైనా చిన్న అవకాశం ఉన్నా నేను కూడా జగనన్నను కోరేది ఒకటి, అన్న నాకు పదవి లేకపోతే నేను ఎప్పుడు అది ఎప్పుడు అడగాలని నేను అనుకోవట్లేదు. బట్ ప్రతి ఒక్క కార్యకర్తకి మంచి జరగాలని మాత్రం బలంగా కోరుకుంటున్నాను. జగనన్నకు తెలుసు, అన్నీ తెలుసు. బట్ అన్నిటినీ గాడిలో పెట్టి, ఒక వ్యవస్థను గాడిలో పెట్టి, ఒక సిస్టమ్ని కరెక్ట్ చేసి మనం మంచి పద్ధతిలో పోదామన్న ఉద్దేశంతో జగనన్న గత 5 ఏళ్ళు పరిపాలన చేశారు. ఒకరిద్దరు అసంతృప్తులు ఉండొచ్చు మన పార్టీలో అనుకొని మనకు ఏది రాలేదని బాధపడ్డ వాళ్ళు ఉండొచ్చు. నిజంగా కష్టపడి నిజంగా అన్నీ కోల్పోయి ఏమీ పొందని వాళ్ళు కూడా 0.5 or 1% ఉంటారు. వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుందని నేను బలంగా విశ్వసిస్తున్నాను. మనం ఒక కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం, ప్రతి ఒక్కరం జగనన్నకు తోడుగా ఉందాం. జగనన్న చేసే ప్రతి కార్యక్రమంలో మన తోడ్పాటు ఉంటుంది. జగనన్న దిశానిర్దేశం చేస్తారు, మనం వాటిని పాటిస్తాం, వాటిని ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఇదే మన job. And on the other side కష్టపడ్డ ప్రతి కార్యకర్త కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఒకటి మాత్రం చెప్తానండి, I'm proud to be a part of this family. YSR Congress party అన్నది it's just not a political party, it's a family. అది ఒక ఎమోషన్. వైఎస్ఆర్ అన్న పేరే ఒక ఎమోషన్. అండ్ ఈ సందర్భంగా ఈ వీడియో చేసింది కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి thanks చెప్పడానికే. వీలైనంత మందిని నేను ఇండియాలో కలవడానికి ట్రై చేస్తాను. I see you all soon in India. మళ్ళీ ఒక్కటి చెప్పి ముగిస్తానండి. తెలుగుదేశం వాళ్ళైనా జనసేన వాళ్ళైనా వాళ్ళేం మనకు శత్రువులు కాదు. ఎస్, గిల్లి కజ్జాలు పడతాము, గిల్లుతాము, లక్ష్మి చెప్పినట్లు ఇవన్నీ చేస్తాం. అంటే ఒక సోదరభావంతోనే చేస్తాం తప్పితే ఏ రోజు కూడా అరే నీ అంతు నేను చూస్తాను, నా అంతు నేను చూస్తాను, రేపు గెలిచేది మనమే. 2019లో కూడా నేను ఇదే చెప్పాను. ఎవరికైనా దెబ్బ తగిలితే డాక్టర్ ఎక్కడున్నాడో చూస్తాడు, కానీ మన కులపు డాక్టర్ ఉన్నాడా, మన పార్టీ డాక్టర్ ఉన్నాడా ఎవరు చూడరు.
ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, మనం గెలిచిన తర్వాత కూడా అఫ్ కోర్స్ వాళ్ళు ఏదైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిండొచ్చు. అన్నీ లైట్ తీసుకొని మనం అంతా సోదరభావంతో మెలుగుదాం. గొడవలొద్దు, గొడవలు పడితే నష్టపోయేది కుటుంబాలే. సో 4వ తేదీ సెలబ్రేషన్స్ మాత్రం ఓ రేంజ్లో ఉంటాయి. సంబరాలు అంబరాన్ని అంటాలి. See you all in India.